ఇప్పుడు అమ్మఒడి అవ్వచ్చు, డ్వాక్రా వాళ్ళకి చేయూత, ఆసరా, పద్దెనిమిది వందల యాభై పెన్షన్స్ ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇవ్వడం, ఏ ఇబ్బంది లేకుండా సచివాలయానికి వెళ్ళి ఏ నాయకుడితో సంబంధం లేకుండా మంచిగా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి కూడా ఒకరిని అడుక్కోకుండా ఎవరి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వస్తున్నాయి.
ఇప్పుడు ఎలాగుండేది, ఇంత కందిపప్పు వేసేసి సాంబార్ నాగట్టేసి అలాగ పిల్లలకి పెట్టారు స్కూల్లోను. ఇప్పుడు జగనన్న పిల్లలకి అన్నీ కూడా రోజుకు ఒక వెరైటీ వంటలు పిల్లలు చక్కగా తింటున్నారు.
అప్పుడు ఒక బెడ్ ఒక హాస్పిటల్కి ఒక పది బెడ్లు ఇరవై బెడ్లు ఉండేవి. ఇప్పుడు చాలా ఎక్కువ బెడ్లు ఉన్నాయి. ఒక వంద బెడ్లు అవ్వచ్చు, రెండు వందల బెడ్లు అవ్వచ్చు. మా నర్సీపట్నం హాస్పిటల్ ఉంది, కొత్తగా బిల్డింగ్స్ కట్టారు, ఆక్సిజన్ బెడ్లు కొత్తగా వచ్చాయి. నేను మొన్న పదకొండు గంటలకు వెళ్తే అందుబాటులో డాక్టర్లు కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి సూపర్గా ఉంది జగన్మోహన్ పరిపాలన.
మరి హాస్పిటల్కి వెళ్తే పేదవాళ్ళు ఏమైపోయారో మనటోళ్ళవి వెళ్తే ఫీజు ఎంత అంటే అలా మళ్ళీ వెనక్కి వచ్చేసేవాళ్ళమి. ఇప్పుడు అలా కాదు, జగనన్న ఆరోగ్య కార్డు పెట్టారు, వెళ్తున్నాం హాస్పిటల్కి, చూపించుకుంటున్నాం, చక్కగా చూస్తున్నారు, వస్తున్నాం.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.